నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. విశాఖపట్నం నుండి ఒంగోలు వస్తున్న పూరి ఎక్స్ప్రెస్ లో రైల్వే పోలీసులు తనిఖీలు చేస్తుండగా ఇద్దరి వద్ద నుండి గంజాయి, నగదును స్వాధీనం చేసుకున్నట్లు నెల్లూరు రైల్వే డీఎస్పీ మురళీధర్ తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలను ఒంగోలు రైల్వే స్టేషన్ పోలీస్ స్టేషన్లో వివరించారు. విశాఖపట్నం నుండి గుర్తు తెలియని వ్యక్తి ద్వారా గంజాయిని కొనుగోలు చేసి కేరళలో గంజాయి అమ్ముకునేందుకు తరలిస్తుండగా ఒంగోలు రైల్వే స్టేషన్లో పోలీసులు తనిఖీలు చేస్తుండగా పారిపోతుండగా అతన్ని అదుపులోకి తీసుకుని విచారించారు. వారి వద్ద నుండి మూడు వందల యాభై గ్రాములు గంజాయి, డెబ్బై ఐదు వేల రూపాయల నగదు, మరో మహిళ దగ్గర నుండి ఎనిమిది కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఒరిస్సా ప్రాంతం నుండి తిరుపతి ప్రాంతానికి మహిళ ద్వారా గంజాయి సరఫరా చేస్తున్నారని, ఈ మహిళ తిరుపతిలో ఈ మహిళ తిరుపతిలో ఇళ్లల్లో పనిచేసుకుంటూ గంజాయి విక్రయించుకుంటూ జీవనం సాగిస్తున్నారని, ఆమె వద్ద నుండి కూడా ఎనిమిది కేజీలు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. గంజాయిని అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాలన్న ఉద్దేశంతో ప్రతిరోజు రైళ్లలో తనిఖీలు చేయడం జరుగుతుందని, అందులో భాగంగా వీరిని అదుపులో తీసుకున్నట్లు అరెస్టు చేశామని చెప్పారు. ఒంగోలు మండల మెజిస్ట్రేట్ ఫిర్యాదు మేరకు వీరిపై కేసులు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నామని అన్నారు. Railway C I Maula Sharif, S I Madhusudan Rao railway పోలీసులను అభినందించారు.
రైట్, అందరికీ నమస్కారం. Guntakal railway district nodal officer అంటే ఎన్డీపీఎస్ యాక్ట్ నోడల్ ఆఫీసర్ అయిన నేను మురళీధర్ డిఎస్పీ, నెల్లూరు రైల్వే డిఎస్పీ అయిన నేను ఈ గాంజాయి ఈ కోసం ఇటువంటి కాలంలో ఈ మధ్యకాలంలో జీఆర్పీ, ఆర్పిఎఫ్, లోకల్ పోలీసు మరియు ఈగల్ టీం వాళ్ళ సహకారంతో అన్ని ట్రైన్స్ని చెక్ చేయడం జరుగు జరుగుతూ ఉంది. ముఖ్యంగా వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్ చీరాల, ఈ ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, సుల్లూరుపేట వరకు చెక్ చేయడం జరిగింది. దాంతోపాటు దాంట్లో భాగంగా నిన్న one seven four seven nine Tirupati Puri ఎక్స్ప్రెస్ని GRP సిబ్బంది, మన ఇన్స్పెక్టర్ మౌలా గారు, ఆర్పిఎఫ్ సిఐ కొండయ్య గారు, మరియు ఎస్ఐస్ వాళ్ళ టీము మరియు ఈగల్ టీం వీళ్ళందరూ ఈ రెండు మూడు పార్ట్స్గా అవి అవి ఈ మొత్తం one seven four seven nine Tirupati Puri ఎక్స్ప్రెస్ని check చేయడం జరిగింది. దాంట్లో జనరల్ కంపార్ట్మెంట్లో ఒక వ్యక్తి వద్ద ఒక తెల్ల నలుపు రంగు బ్యాగ్ ఉండి పోలీసులను చూసి పారిపోతుండగా ఆ వ్యక్తిని పట్టుకొని విచారించగా అతని పేరు ముజీర్ Mujibur Rahman, son of Abdullah, age forty nine years, Kannur, Kerala state. ఇతని వద్ద నుంచి ఒక ప్లాస్టిక్ ఇతని ఇతని వద్ద నుంచి ఒక బ్యాగ్ సీజ్ చేసి.